అందరికీ చాలా డేస్ అవుతుంది మీతో మాట్లాడక. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. కొంచెం బిజీ బిజీ వర్క్ షెడ్యూల్స్ వల్ల నాకైతే వీడియోస్ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం కానీ నార్మల్ వీడియోస్కి అయితే కుదరడం లేదు. సో ఇప్పటి నుండి ఫ్రీ అయిపోయినా ఇప్పుడు ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఈ రోజు అయితే లాంగ్ వీడియో చేస్తున్నా. మన దగ్గర ఇంత ఇప్పుడే స్టాక్ అయితే వచ్చింది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కొత్త స్టాక్ వచ్చింది. ఆల్రెడీ వచ్చినప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయినా, అప్పుడప్పుడు ఒకటి షార్ట్ పోస్ట్ చేసుకుంటూ పెట్టాను. కానీ మంచిగా వచ్చింది రెస్పాన్స్ అంతా అయిపోయినాయి. వాటిని మళ్ళీ నేను మీకు రీస్టాక్ చేపించి ఇప్పుడు లాంగ్ వీడియోలో చూపిస్తున్నా. సేమ్ ఫస్ట్ అయితే ఏవి తీసుకున్నానో సేమ్ అవే, అందులోనే సేమ్ కలర్స్ తీసుకున్నాను. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారనేసి వాళ్ళ కోసం అయితే నేను లాంగ్ వీడియో తీస్తున్నాను. సో ఇప్పుడైతే స్టాక్ ఏది ఉంది, ఏది తెప్పించినాం, ఏ కలర్స్ ఉన్నాయి అనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. మీకు ఎవరికి ఏది నచ్చినా పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టి కన్ఫర్మ్ అయితే చేసుకోండి. సరే, ఇప్పుడైతే స్టార్టింగ్ డోలా సిల్క్ తోనైతే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి డోలా సిల్క్, ఎక్కడ చూసినా అవే శారీస్. ఇందులోనైతే నేను మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియో. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అలా చెక్ చేయండి. ఇందులోనైతే కట్టి కట్టుకొని అయితే చూపించడం లేదు, నార్మల్ శారీసే చూపిస్తున్నాను. సో ఇది అండి కలర్ అయితే వైన్ కలర్, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. సో ఇందులో సెకండ్ వన్ వచ్చేసి butterfly model, present full trending లో ఉంది. ఇంకా ఎవరి దగ్గర రాలేదు, మన దగ్గరనే తెప్పించిన. సో చూడండి, ఇట్లా బర్డ్స్ అనేవి వస్తాయి. బ్లౌజ్ అయితే చాలా హెవీగా వస్తుంది, హండ్రెడ్ మీటర్స్ పక్కా వస్తుంది, మీకు డౌట్ అవసరం లేదు. ఇందులో ఇప్పుడు ప్రజెంట్ ఇంకా కలంకారీస్ కూడా చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదా, కలంకారీలనే ఈ శారీ అయితే నేను కట్టుకొని పోస్ట్ చేసిన. ఈ కలర్ చాలా మంది అడిగారు, సో దానికోసం నేను మళ్ళీ తెప్పించాను ఈ కలర్స్ అయితే. ఇందులో బ్లాక్ కూడా ఉందండి, బార్డర్ బ్లాక్ వచ్చేసి ఇది. సో మీకు ఏది కావాలనుకున్నా నాకైతే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నీ పంపిస్తాను. కొత్త స్టాక్ వచ్చింది, మళ్ళీ స్టాక్ అవుట్ అవుతుందండి. సో మీరు తొందర వీలైనంత తొందర ఆర్డర్స్ అయితే పెట్టేసుకోండి. మళ్ళీ అయ్యో ఇది లేదా అది లేదా అని ఫీల్ అవ్వకండి. సో ఇవి మళ్ళీ తెప్పించడం కుదరదు, వేరే స్టాక్ అయితే తీసుకొస్తాం మళ్ళీ. సో ఇప్పుడు ఇది కావాలనుకున్న వాళ్ళు తొందరనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇది ఒక మోడల్. సో ఇది కలంకారీ మోడల్ అండి. అందులోనే గ్రీన్ కలర్, బటర్ఫ్లై మోడల్స్ లో మంచి కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి. ఇది ఆల్రెడీ రీస్టాక్ వేయించినాం, అందులో కలర్స్ కూడా అయిపోయినాయి. మళ్ళీ ప్రజెంట్ త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా పెట్టేసుకోండి. నేను ఇంతకుముందు మీకు డోలా సిల్క్ చూపెట్టాను కదా, అందులో ఇంకొక కలర్. ఈ కలర్ అయితే చాలా మంచిగా ఉంటుందండి, బ్రైడ్స్ కి అయితే ఇంకా చాలా బాగుంటది, కొత్త ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి. సో ఇవైతే ప్రజెంట్ ఇంకా రన్నింగ్ లోనే ఉన్నాయండి జారా శారీస్. ఇవి మనకు థౌజండ్ కి టూ, థౌజండ్ ఫిఫ్టీకి టూ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, మీరు ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ అయితే ఇట్లా చూడండి ముట్టుకుంటే అంటుకునేలా ఉంది.
సో ఇప్పుడు ఇంకొక జారాలా మీకు ఇంకొక చూపిస్తాను. ఇవి సెవెన్ ఫిఫ్టీకి టూ అండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ తెప్పించినాం. ఇందులో కూడా ఓన్లీ త్రీ పీసెసే మిగిలినాయండి. నేను ప్రతి ఒక్క వీడియో మీకు మీరు ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి, నేను కింద మా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, అందులో చూసుకోండి. ప్రతి ఒక్క దానికి నేను వీడియో చేసింది ఉంటది. సో ఇప్పుడు మీకు ఇంత ముందు ఈ కలర్ లో చూపించాను కదా, ఇందులోనైతే కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, చూసుకోండి. ఈ కలర్ ఒకటి, ఎల్లో ఒకటి అండ్ గ్రీన్ ఒకటి. ఇదైతే చాలా మంది చాలా మంది తీసుకున్నారండి బ్లాక్ అండ్ వైట్. ఇంకా మళ్ళీ ఉంది ఇంకొక పీస్, కావాలనుకున్న వాళ్ళు తొందర పెట్టేసుకోండి. ఇంకొకటి బ్లూ అండి. ఇదైతే బ్లౌజ్ హెవీ వచ్చి శారీ నార్మల్గా వస్తుంది. కలంకారీలో ఈ కలర్ అయితే చాలా బాగుంది, బిస్కెట్ కలర్. ఒకసారి దీనికైతే బ్లాక్ బార్డర్ వచ్చింది, చూడడానికి చాలా గ్రాండ్ ఉంది లుక్ అయితే. ఇదైతే సాఫ్ట్ జార్జెట్ అండి. శారీ ఏమో సింపుల్ గా ఉంటది, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటది, బ్లౌజ్ మాత్రం వర్క్. ఇదైతే థ్రెడ్ వర్క్ అండి, నార్మల్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా ఉంటది కదా, సో అట్లా. ఇందులో మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. సో స్టాక్ అయితే ఫుల్ వచ్చేసిందండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే, అప్పుడు మంగళగిరి సిల్క్ అప్పుడు పెట్టాను కదండి బ్లాక్ కలర్ లో, అందులో కూడా మళ్ళీ స్టాక్ తెప్పించినాం. అందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ లో ఆర్డర్ పెట్టుకొని కన్ఫర్మ్ అయితే చేసేసుకోండి. ఇందులో వైన్ కలర్ కూడా ఉందండి, చూడండి ఎంత బాగుందో కలర్. సో జారా శారీస్ అని చెప్పాను కదా, అందులో త్రీ పీసెస్ మిగిలినాయి. ఇంతకుముందు ఒక చూపించాను కదా, ఇది బ్లాక్ అండ్ వైట్. ఇంకొక పీస్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఒక పీస్ అండి. ఇందులో ఓన్లీ త్రీ పీసెస్ ఉన్నాయి. ఇంకొకటి ఇంతకుముందు చూపించిన కదా మంగళగిరి సిల్క్ లో, అందులో గ్రీన్ ఒకటి ఉంది అండ్ బ్లూ కూడా ఉందండి. సో ఇది మన వీడియో. మీకు ఇంకా ఎటువంటి మోడల్స్ ఏమైనా కావాలి అనుకున్నా కూడా నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, మేము ఆ మోడల్ తెప్పియడానికి ట్రై చేస్తాము. సో మమ్మల్ని అయితే ఇట్లానే మంచి సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంత మంచి సపోర్ట్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అనుకున్న దానికన్నా మంచి వస్తుంది. మీ సపోర్ట్ ఇట్లానే చేసుకుంటూ మేమైతే ఇంకా మంచి ఫాలోవర్స్ పెరిగి మంచి మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం రీజనబుల్ లా. సో ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నేను ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా కింద మెన్షన్ చేస్తాను, అందులో కూడా ఫాలో అయిపోండి. Thank you.